లేట్ నైట్స్ ఈ బాక్స్లో సౌండ్ ఎక్కువ పెట్టి ఇతర భక్తులకి ఇబ్బంది కలగజేయద్దు. ఎందుకంటే డే మొత్తం పూజలో ఉంటారు, నైట్ అయితే కొంచెం రెస్ట్ తీసుకుంటారు. నైట్ కూడా కాస్త
అందరికీ జై శ్రీరామ్. అయితే సార్, అప్పటి నుంచి 11 మాకు కలిసి రాలేదని చెప్పేసి 12-13 రోజులే మేము జరిగింది. మనకు రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేస్తారని కోరుకుంటున్నాం.
అంటే ఎలాంటిది ఏదైనా నేను పై అధికారుల దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తాను, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. Thank you, thank you for attending the meeting. ఏదైనా భద్రతకి క్రాక్ వచ్చినా, గోపురాలకి అటు ఇటు అన్నా, ఏదైనా విరిగిపోయినా అది మళ్ళీ పెద్ద ఇది ఇష్యూ పెద్దగా అనిపిస్తే.
అనుకొని మనం కలిసిమెలిసి ఉండేటట్టుగా మనం అందరం పోలీస్ శాఖ సహకరిద్దాం. మీ అందరికీ కూడా ఇక్కడ వచ్చినందుకు పేరు పేరున.
రోజు రాత్రి 9 గంటలకి 10 గంటలకి అట్లా లేపుతున్నారు. మామూలుగా ఫ్యామిలీస్ పిల్లలు వాళ్ళందరూ కూడా చూద్దామని ఉంటుంది. మీరు బెటర్ 5 o'clockకి అందరూ లేపేస్తే ఆ తల్లులు పిల్లలు పెట్టుకొని వినాయకుడి దగ్గర పూజ చేయడము, అది మీరు లేట్ నైట్ 9 o'clock 10 o'clock అట్లా లేపకుండా 5 o'clockకి అన్ని తెచ్చి లైన్లో పెట్టేస్తే ఊర్లో జనం కూడా ఎంజాయ్ చేస్తారు. కేవలం మీరు 10 మంది 10 గంటలకో 11 గంటలకో మీ పనులు అయినాక వచ్చి లేపకుండా ఈ టైంలో అందరూ 5 o'clockకే లేపి ఒక లైన్ ఫార్మేషన్ చేయండి. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ ఉంటుంది. ఒక సింగిల్ లైన్.
మండలవాసులకు నమస్కారం. ఈరోజు ధర్పల్లి గ్రామంలో ఈ పద్మశాలి ఫంక్షన్ హాల్లో వినాయక చవితి గురించి పీస్ కమిటీ మీటింగ్ అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ మీటింగ్లో మనం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, సామాన్య ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా గణేష్ ఉత్సవాలని శాంతియుతంగా జరుపుకోవాలని చెప్పేసి ఆర్గనైజర్స్ అందరినీ పిలిపించి వాళ్ళకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కోసం ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. దీన్ని సకాలంలో ఈ 2-3 డేస్లో కంప్లీట్ చేసి ఫార్మాలిటీస్ ప్రకారం అన్ని అనుమతులు తీసుకున్న తర్వాత కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్ నుంచి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకొని ఉత్సవాలని జరుపుకోవాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాను. నమస్కారం.